హాయ్ అండి, నేనైతే వడలు చేస్తున్నాను. శనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఒక కప్పులో సగం వేసుకున్నాను. స్వీట్ కార్న్ ఒక కప్పులో సగం వేసుకున్నాను. ఒక అరటికాయ తోలు తీసేసి వేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక్క ఎజరాగానే కిందకి దించేసుకుంటే ఉడికిపోతుంది. చాలా టేస్ట్గా ఉన్నాయండి వడలు, క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోవాలి. అరటికాయ తీసేసుకొని మనం స్వీట్ కార్న్ను శనగపప్పు వేసుకొని మిక్సీ గిన్నెలో కొద్దిగా జీలకర్ర, సోంపు, అల్లం, వెల్లుల్లి, కొద్దిగా ధనియాలు వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరి పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది. కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు సన్నంగా తరిగి వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి, బియ్యపిండి, కార్న్ఫ్లోర్ రెండు రెండు స్పూన్లు వేసుకున్నాను. కొద్దిగా వంట సోడా, సాల్టు. చాలా టేస్ట్గా ఉంటాయండి. కారం మీరు ఎంత తింటే అంత వేసుకోండి. పసుపు కొద్దిగా. ఇక వాటర్ అవసరం లేదండి. చక్కగా ఆ ఉల్లిపాయ ముక్కల పేస్ట్తోనే మనకి చక్కగా అరటికాయ మనం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నవి అవి సరిపోతుంది. వాటర్ అనేది ఇంకా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వేడి వేడి ఆయిల్లో హైలో పెట్టుకోవాలి స్టవ్. వేడి వేడి ఆయిల్లో చక్కగా వడలు ఒత్తేసుకొని చేతిపైన వేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. రసంతోనైనా లేదంటే స్నాక్ లాగైనా చక్కగా పెట్టుకొని తినొచ్చు. చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి ఇలా. టేస్ట్ అయితే అదిరిపోయింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. పిల్లలు ఏడిచినప్పుడైనా నాలుగు ఇది చేసి ఇచ్చేసామనుకోండి, కొంచెం మనం ఏదైనా టమాటా కెచ్చప్ ఇంట్లోనైనా ఏదైనా చట్నీ చేసినా పుదీనా చట్నీ చాలా బాగుంటుంది. వాటితో పాటు పెట్టుకున్నా, లేదంటే పిల్లలకి కొద్దిగా పెరిగేసి వాటిలో కొద్దిగా బెల్లము కలిపేసి ఇవి ఇచ్చినట్టయితే ఒక్కొక్కటి అద్దుకొని తింటారు. చాలా బాగుంటుందండి. పిల్లలకి ఎవరు కూడా పెరుగులో బెల్లం వేసి ఇవ్వరు, కానీ పెరుగు బెల్లం ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, చక్కగా వచ్చాయి. చాలా టేస్ట్గా ఉన్నాయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఒకసారి ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. చేసుకొని తినండి. బాయ్ అండి.